Hello students, welcome back to the class. So next class మనకి Governance ఉంది. సో గవర్నెన్స్లో ఉన్నటువంటి హైలైట్ పాయింట్స్ని చూడండి. సో దీంట్లో మనకి ముఖ్యంగా ప్రజాపాలన పోర్టల్ గురించి ఇచ్చినారు, యాజ్ వెల్ యాజ్ ప్రజాపాలన మొబైల్ యాప్ గురించి ఇచ్చినారు. సో దీంట్లో ప్రజాపాలన సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ప్రజాపాలన అనేది ఈ ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలు. సో ఆ ఆరు హామీలకి సంబంధించినటువంటి బెనిఫిషియరీస్ని గుర్తించటం కోసం ఈ మల్టిపుల్ అప్లికేషన్స్ లేకుండా it is a simplified form simplified form. So ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది సరళీకృతం చేయబడింది. అప్లికేషన్ ప్రాసెస్ అనేది సరళీకృతం చేయబడింది. ఎట్లా సరళీకృతం చేయబడింది అని అంటే మల్టిపుల్ అప్లికేషన్స్ అవసరం లేకుండా అండ్ ఇంటర్మీడియరీస్ని తొలగించేసింది అనమాట. ఓకే, సో మల్టిపుల్ అప్లికేషన్స్ లేకుండా ఇంటర్మీడియరీస్ని తొలగించేసింది, మధ్యవర్తుల యొక్క తొలగింపు మరియు బహుళ అప్లికేషన్స్ యొక్క తొలగింపు. తద్వారా ఈ సిక్స్ గ్యారంటీస్కి సంబంధించినటువంటి బెనిఫిట్ని పొందడానికి అర్హులు ఎవరైతే ఉన్నారో ఆ అర్హులు అందరూ కూడా ప్రజాపాలన ద్వారా అంటే ఒకే అప్లికేషన్ చేసుకుంటారు. ప్రజాపాలన ద్వారా ఒకే అప్లికేషన్ చేసుకుంటారు అనమాట. తద్వారా ఇది ప్రాసెస్ అనేది సింపుల్ అయింది. సో ఇది గవర్నెన్స్లో ఒక ముఖ్యమైనటువంటి చొరవ. దాని తర్వాత రెండోది ప్రజావాణి. సో ప్రజావాణి అనేది ప్రజలు వాళ్ళ యొక్క ఫిర్యాదులను లేవనెత్తడానికి, వాళ్ళకి ఉన్నటువంటి ఆందోళనలను గవర్నమెంట్కి చెప్పడానికి, తద్వారా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయబడతాయి. సో అది మనం ఆఫ్లైన్లో చేయవచ్చు, ఆన్లైన్లో చేయవచ్చు, లేదా మొబైల్ ఫోన్ ద్వారా చేయవచ్చు, వాట్సాప్ ద్వారా కూడా చేయవచ్చు అంట. ఇంపార్టెంట్. సో మనం డైరెక్ట్గా ఇప్పుడు మనకి ఏమైనా సమస్యలు వస్తే మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాము, తర్వాత ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తాము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాము. సో ఇట్లా కాకుండా ప్రజావాణి ద్వారా మనము డైరెక్ట్గా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో మరియు మొబైల్ ద్వారా వాట్సాప్లో ఎక్కడైనా కూడా కంప్లైంట్ని లాడ్జ్ చేయవచ్చు. మనకున్నటువంటి ఫిర్యాదులను, మనకున్నటువంటి ఆందోళనలను చెప్పవచ్చు. సో ప్రజావాణి అనేది ఆందోళనలకి సంబంధించింది, మరియు ప్రజాపాలన అనేది ప్రజలకి అందించేటువంటి బెనిఫిట్కి సంబంధించినది. సో ప్రజలు ఆరు గ్యారంటీలు ఉపయోగించుకోవడానికి అర్హులను గుర్తించడానికి ఉన్నది ప్రజాపాలన, మరియు ప్రజల యొక్క గ్రివాన్సెస్, ప్రజల యొక్క ఆందోళనల కోసం ఉన్నది మనకి ప్రజావాణి అని గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్. సో ఈ ప్రొక్యూర్మెంట్ అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు లోకల్ బాడీస్ వాళ్ళు నడుపుతున్నది.
సో వీళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు ఈ ప్రొక్యూర్మెంట్ అనే ప్లాట్ఫామ్ని గవర్నమెంటే నడిపిస్తుంది. సో దాన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, వివిధ డిపార్ట్మెంట్లు, local bodies and public sector undertakings ఇవన్నీ కూడా ఈ ఈ ప్రొక్యూర్మెంట్ సేవల్ని ఉపయోగించుకుంటున్నవి. సో తదుపరి మనం చూస్తాము డీటెయిల్డ్గా ఏంటి ఈ ప్రొక్యూర్మెంట్ అనేది. దాని తర్వాత ఇంట్రా స్టేట్ పోర్టబిలిటీ, మనము within the state, intra state అని అంటే విదిన్ the state ఎక్కడైనా సరే మనము చౌక ధరల దుకాణాల నుంచి విదిన్ the state చౌక ధరల దుకాణాలు అంటే ఫేర్ ప్రైస్ షాప్స్ అని అంటాం మనం, వీటినే మనం రేషన్ షాప్స్ అని అంటాం. సో ఈ చౌక ధరల దుకాణాల నుంచి మనం ఎక్కడి నుంచి అయినా కూడా ఫుడ్ గ్రెయిన్స్ని తీసుకోవచ్చు. సో దీనికి మొబైల్ యాప్ కూడా ఒకటి అనుసంధానం చేసినారు, తద్వారా వీటి యొక్క మానిటరింగ్ అనేది జరుగుతుందని. వీటిని వీటిని మనము సరసమైన ధరల దుకాణాలు అని అంటాం, వీటిని సరసమైన ధరల దుకాణాలు అని చెప్పేసి అంటాం. దాని తర్వాత ఆర్టీడిఏఐ, ఆర్టీడిఏఐ ఇది పెన్షన్స్కి సంబంధించిన ఒక ఇనిషియేటివ్. ఇక్కడ ఏంటి అని అంటే ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తి పెన్షన్ తీసుకోవడానికి డైరెక్ట్గా ఆ పెన్షన్ ఇచ్చేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ real time digital authentication of identity ద్వారా facial recognition of the persons or pensioners by digitally. So డిజిటల్గానే అంటే ఇప్పుడు ఇంట్లో కూర్చొనే మొబైల్ ఫోన్ ద్వారా లేకపోతే వేరొక విధంగా వాళ్ళు చెప్పేస్తే వాళ్ళకి సంబంధించిన కొడుకో కూతురో ఎవరో వెళ్ళి పెన్షన్ తీసుకొచ్చేస్తారు. సో దీని ద్వారా పెన్షనర్, పెన్షన్ తీసుకున్నటువంటి వ్యక్తి డైరెక్ట్గా ఇన్ పర్సన్ అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా విధానం అనేది తయారు చేయబడింది అనమాట. దాని తర్వాత మనకి department of health and family welfare వాళ్ళు డయాగ్నోస్టిక్ ఇనిషియేటివ్స్ని కూడా లాంచ్ చేసినారు. సో ఫ్రీ డయాగ్నోస్టిక్ సర్వీసెస్ మనకి ఆఫర్ చేస్తున్నారు. ఓకే, సో దీంట్లో అన్ని కూడా జనరల్ థింగ్స్ ఉన్నాయి. సో ఇది జనరల్ అండ్ దీంట్లో ఆర్టీడిఏఐ యొక్క అది అండ్ దాని యొక్క అప్లికేషన్ ఏ సెక్టార్లో ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అది పెన్షన్కి సంబంధించింది అండ్ ఇన్ పర్సన్ వెళ్ళాల్సిన అవసరం లేదు అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది కూడా జనరలే. సో దీంట్లో intra state portability, so within the state, ఒక రాష్ట్రం లోపల ఏ జిల్లాలోనైనా సరే ఏ మండలంలోనైనా సరే ఉన్నటువంటి సరసమైన ధరల దుకాణం నుంచి మనము ఫుడ్ గ్రెయిన్స్ని అవైల్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రొక్యూర్మెంట్ ఇది కూడా జనరల్గానే ఇచ్చినాడు. సో ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఇందులో రెండు అన్నమాట. ఒకటి ప్రజాపాలన పోర్టల్, ఇంకొకటి ప్రజావాణి పోర్టల్.
దాని తర్వాత దీంట్లో intelligent ticket issue machine, so I I time I times or I TIMS. So ఈ I teams అనేది దేనికి సంబంధించింది అనేది ఆర్టీసీకి సంబంధించినది. సో ఈ ఆర్టీసీలో దేనికి సంబంధించింది అని అంటే బస్ యొక్క టికెట్కి సంబంధించినది. సింపుల్గా అడుగుతారు ఈ ఐటీమ్స్ are I times అనేది న్యూస్, సరే న్యూస్లో కూడా కనిపించింది అని అంటాడు, ఎందుకంటే ఇది కూడా కరెంట్ అఫైర్లో భాగమే కాబట్టి. సో ఇది న్యూస్లో కనిపించింది దేనికి సంబంధించింది అని అంటాడు. బస్సెస్కి సంబంధించి, రైల్వేకి సంబంధించి, తర్వాత ఎయిర్వేకి సంబంధించి అనొచ్చు, ఎట్లయినా అడగొచ్చు. ఓకే, సో కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో బస్ టికెట్ మనం తీసుకోవడానికి ఈ I times లేదా I teams అనేటువంటి ఈ ఇనిషియేటివ్ అనేది పనికొస్తుంది. Intelligent ticket issue mission or machine. So intelligent ticket issue machine ఇది ఇట్లా పనికొస్తుంది, దానికి సంబంధించింది. తర్వాత హాక్ I app అనేది ఉంది. ఆ హాక్ I app police డిపార్ట్మెంట్కి సంబంధించింది. దాంట్లో సిటిజన్స్ ఎవరైనా కూడా, అంటే మనము రెసిడెంట్స్ ఎవరైనా కూడా క్రైమ్స్ని రిపోర్ట్ చేయవచ్చు, సస్పీషియస్ యాక్టివిటీస్ని పోలీస్ వాళ్ళకి ఈ యాప్ ద్వారా మనము చెప్పవచ్చు. సో ఇప్పుడు మనమున్నాము ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, పక్కన ఏదైనా ఒక నేరం జరుగుతుంది, సో వెంటనే ఈ హాక్ I app ద్వారా మనము పోలీసులకి దాంట్లో రిపోర్ట్ చేస్తాము. సో నేరం కాకుండా ఏదైనా అనుమానాస్పదమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నవి, సస్పీషియస్ యాక్టివిటీస్ అంటే అనుమానాస్పదమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నవి, సో వాటిని కూడా మనము రిపోర్ట్ చేస్తాము. తద్వారా ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే it is allowing citizens, so users లేదా సిటిజన్స్కి మనము ఎక్కువ శక్తి ఇస్తున్నారు. సో కాబట్టి ఇది గవర్నమెంట్ యొక్క లేదా పోలీస్ వాళ్ళ యొక్క వాళ్ళు దర్యాప్తు చేయడానికి లేదా కేసులను తొందరగా సాల్వ్ చేయడానికి అధిక అధికారం అనేది ఇవ్వబడింది అనమాట. సో ఇటువంటి వాటి యొక్క దుర్వినియోగం కూడా జరగవచ్చు. ఓకే, ఇటువంటి వాటి యొక్క దుర్వినియోగం కూడా జరగవచ్చు. But anyhow Hawk Eye app అనేది తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. సిటిజన్స్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ సిటిజన్స్ వాళ్ళ దగ్గరలో జరిగేటువంటి ఏదైనా కూడా నేరాలకు సంబంధించి మరియు ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలకు సంబంధించి రిపోర్టింగ్ ఈ యాప్లో చేయవచ్చు. తద్వారా ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్, దర్యాప్తు ప్రాసెస్ అనేది ఈజీగా జరుగుతుంది. దాని తర్వాత తెలంగాణలో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్కి సంబంధించినటువంటి యూనిట్స్ ముప్పై ఒకటి ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అని అంటే మీకు article twenty three and twenty four తెలుసు. Twenty four child labour and twenty three human trafficking గురించి. అంటే వ్యక్తుల యొక్క రవాణా, వ్యక్తుల యొక్క రవాణా దేనికోసం రవాణా చేస్తారు? లైంగిక వ్యాపారం కోసం రవాణా చేస్తారు, తర్వాత అవయవాల కోసం రవాణా చేస్తారు, తర్వాత వాళ్ళని ఏదో ఒక రకంగా దోపిడీ చేయడానికి రవాణా చేస్తారు, వాళ్ళని స్లేవ్స్గా మార్చడానికి రవాణా చేస్తారు. సో ఇట్లాంటి రవాణాని నిరోధించడం కోసము thirty one anti human trafficking అంటే మానవ రవాణా వ్యతిరేక కేంద్రాలు, మానవ రవాణా వ్యతిరేక కేంద్రాలు ముప్పై ఒకటి ఉన్నవి తెలంగాణలో. సో ఇదొకటి కూడా నోట్ చేసుకోవాలి. దాని తర్వాత భరోసా అనే ఒక స్కీమ్ ద్వారా విమెన్ అండ్ చిల్డ్రన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి విధానం భరోసా. సో మనకి పదంలోనే తెలుస్తుంది భరోసా అని అంటే భరోసా ఇవ్వడం. ఎవరికి ఇస్తున్నారు భరోసా అని అంటే ఉమెన్కి మరియు చిల్డ్రన్కి. ఎవరైతే హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉంటారో, హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్న విమెన్ అంటే అమ్మ నాన్న లేని వాళ్ళు, భార్య కూడా భర్త కూడా లేని వాళ్ళు, ఓకే, ఏదో ఒక ప్రాబ్లం వల్ల అట్లా కావచ్చు, లేకపోతే ఇంట్లో ఏమైనా సమస్య వచ్చి భర్తతోటి గొడవలు పెట్టుకొని, లేకపోతే అట్లా ఏదైనా సరే ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మహిళలకు మరియు బాలలకు అంటే పిల్లలకు సహాయం చేయడానికి భరోసా మద్దతు కేంద్రాలు అనేవి ఏర్పాటు చేయటం జరిగింది. సో ఈ భరోసా మద్దతు కేంద్రాలు ఎన్ని ఉన్నాయనంటే ముప్పై ఐదు ఉన్నవి అని నోట్ చేసుకోవాలి. మొత్తం ఇరవై నాలుగు డిస్టిక్స్లో ఉన్నవి ఇవి. ఓకే, సో పైన మనకి యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ కేంద్రాలు అంటే మానవ అక్రమ రవాణాకి వ్యతిరేకమైనటువంటి కేంద్రాలు ముప్పై ఒకటి ఉన్నవి మరియు భరోసా కేంద్రాలు ముప్పై ఐదు ఉన్నవి అని బేసిక్ పాయింట్స్ని మీరు నోట్ చేయాలి. So these are the some important points regarding the Governance. So గవర్నెన్స్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి. ఓకే, సో తర్వాత మనం నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్కి వెళ్తాం. సో దానికంటే ముందు third chapter and fourth chapter యొక్క ఎక్స్ప్లెనేషన్స్ మనకి బాకీ ఉన్నవి, కీ హైలైట్స్. ఆ థర్డ్ అండ్ ఫోర్త్ చాప్టర్ యొక్క కీ హైలైట్స్ కూడా చూసిన వెంటనే మనము తదుపరి క్లియర్గా వన్ బై వన్ చాప్టర్ వైజ్గా సోషియో Economic Outlook యొక్క క్లాసెస్ని మనము చూస్తాము. So stay tuned and keep watching the videos. ఏదైనా సజెషన్స్ అవి ఉంటే you guys can simply come out. So ఈ సిరీస్ అయిపోయిన తర్వాత సో ఎంసీక్యూ సిరీస్ని కూడా స్టార్ట్ చేస్తాము. ఓకే, సో కాకపోతే ఈ ఎంసీక్యూ సిరీస్ ఎప్పటి నుంచి, నవంబర్ ఫస్ట్ నుంచి, ఆ తర్వాత నుంచి మనం ఎంసీక్యూస్ని కూడా సోషియో ఎకనామిక్ అవుట్లుక్తో పాటు Telangana economy and Indian economy I cannot guarantee, but Telangana economy and socio economic outlook ఈ రెండింటి మీద మళ్ళీ కొన్ని ఎంసీక్యూ సెషన్స్ అండ్ ఏమైనా ఎక్స్ట్రా క్లాసెస్ కూడా అవసరమైతే so we will plan after November first. So November first తర్వాత మేము ప్లాన్ చేస్తాం అనమాట. Okay, thanks for joining. So మీరు your enthusiastic participation is required and we'll be seeing you in the next class. Until then, prepare well. Have a very nice day. Bye bye.